చూడండి కాపు ఎంత అందంగా ఉందో చూడండి. కాపు ప్రతి కొమ్మ కూడా విపరీతంగా కాసింది. ఇలా ఉండాలి కాపు అంటేని. ఇది అన్నపూర్ణేశ్వరి వేద వ్యవసాయ క్షేత్రంలో గత వంద ఏళ్ళ నుంచి చేయడం వల్ల భూమి చక్కగా చాలా చక్కగా పోషకాలు అందుకొని ఉంది కాబట్టి ప్రతిదీ కూడా కాపు విపరీతంగా కాసింది కాపు. అలాగే మినపచేను చూడండి, దేశవాళీ మినపచేను ఇది కూడా బాగా కాసింది. కనుపు కనుపుకి కాయలు కూడాను. ఈ విధంగా మనం చూడండి. కాకపోతే మా ప్రాంతానికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే కూలీల కొరత ఒకటి ఎక్కువ. విపరీతమైన కాపు కాసింది ప్రతిదీ. అలాగే మినపచేను. ఇటువంటి పంటల్లో మీకేమైనా కావాలంటే నన్ను సంప్రదించండి. నా number nine four nine three two seven six four seven three. జై గోమాత, జై మా భూమాత, జై మాతా అన్నపూర్ణేశ్వరి, భారత్ మాతాకి జై.